క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏంటంటే, సామెతలు 16వ అధ్యాయము 3వ వచనం చూసినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఏ యొక్క ఉదయకాల సమయమున దేవుడు ఏ యొక్క వ్యక్తికి ఏ యొక్క మాట అవసరమో నాకైతే తెలియదు, కానీ దేవుడు సూటిగా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ యొక్క పనుల భారము యెహోవా మీద ఉంచుము, నీ యొక్క పనులు యెహోవా సఫలం చేస్తానని చెప్తున్నాడు. చాలా మంది ఎంతో పెద్ద పెద్ద చదువులు చదివి ఉంటారు. వారికి ఏ యొక్క కంపెనీలో వెళ్ళి మనము చేయాలి, లేకపోతే ఏ యొక్క బిజినెస్ చేయాలి, లేకపోతే ఏ యొక్క పని చేయాలని చూస్తూ ఆలోచించుకుంటూ ఉంటారు. దేవుని యొక్క సహాయం లేకుండా వెళ్తున్న యొక్క ఏది ఏ పని అయినా, ఏ యొక్క ప్రయాణం అయినప్పటికీ కూడా అది విఫలమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నువ్వు ఎదురు చూడాలి. దేవుడు మనల్ని ఏ యొక్క స్థలానికి నడిపిస్తున్నాడు, ఏ యొక్క పని చేయమంటున్నాడు. దేవునికి కొంతమంది చూసినట్లయితే మద్యపానమే దేవునికి అసహ్యకరమైన కార్యములు, దేవుని యొక్క చిత్తమే అది పాపమని చెప్తున్నది. చాలా మంది యొక్క వైన్ షాప్లో వెళ్ళి పని చేయడం అది మంచిదా కాదా అని చెప్తుంటారు. అది తప్పే తప్పే. అదే విధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అది మనం ఒక షాప్లో పని చేస్తున్నామా, లేకపోతే ఒక బిజినెస్ చేస్తున్నామా, లేకపోతే ఒక దేశంలో ఇతర దేశంలో పని చేస్తున్నామా, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అది దేవుని యొక్క చిత్తమా కాదా అని నువ్వు తెలుసుకొని దేవునికి మొరపెట్టు. దేవా, నేను ఇంతవరకు చదువుకుని ఉన్నాను, ఈ యొక్క బీటెక్, ఎంటెక్ ఏదో ఒక ఉద్యోగం నేను చదివి ఉన్నాను. అయితే నేను ఏ యొక్క కంపెనీలో వెళ్ళి జాబ్ చేయాలి, లేకపోతే ఏ యొక్క షాప్లో వెళ్ళి పని చేయాలి, లేకపోతే ఏ యొక్క స్థలానికి వెళ్ళి నేను పని చేయాలి, ఏ యొక్క ఇతర దేశాల్లో వెళ్ళాలా, లేకపోతే ఏ యొక్క రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో వెళ్ళి నేను వర్క్ చేయాలని చెప్పి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిశ్చయం నీకు జవాబిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా నువ్వు దేవునికి మొరపెట్టినట్లయితే నిశ్చయంగా జవాబు నీకు దేవుడు దయచేస్తాడు. దేవుని యొక్క సహాయం నువ్వు పొందుకుని దేవుని యొక్క చిత్తానుసారంగా నువ్వు వెళ్ళినట్లయితే ప్రతి దాంట్లో నీకు విజయం ఉంటుంది, విఫలం అనేది ఉండదు. నువ్వు ఇష్టానుసారంగా నువ్వు వెళ్ళినట్లయితే విఫలం నువ్వు చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇష్టానికి, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి, దేవుని యొక్క సహాయం పొందుకుని దేవుని యొక్క చిత్తానుసారంగా నువ్వు వెళ్ళినట్లయితే దేవుడు నీకు విజయం ఇస్తాడు, ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్న ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడి మనల్ని బలపరిచినందుకు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ఉదయకాల సమయంలో మొదలుకొని ఇంతవరకు మీ కృపలో మీ దయలో మమ్మల్ని కాచి కాపాడి మరొక రోజున తండ్రి మీరు మాకు ఇచ్చి సజీవులకు ఉంచి అందును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. అదేవిధంగా మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.